మట్టి ద్రావణాన్ని ఏదైనా మన
హ్మ్. మన ఫీల్డ్‌లోదే ఫీల్డ్‌లోదే.
క్షేత్రం లోపల ఫీల్డ్లోనే, నా ఫీల్డ్లోనే తీసుకుంటాను.
ఆహా! ఓకే.
ఒక రెండు ఫీట్ల లోతు వరకు పైనుంచి కిందికెల్లా తీసుకుంటాను.
హుహు.
అడుగు మట్టి తీసుకోవచ్చు, పై మట్టి స్ప్రే చేయొచ్చు. బట్ నేను పైనుంచి కిందికెల్లా తీసుకొని ఒక రాశిగా కుప్పబోసి స్ప్రే చేసేటప్పుడు రెండు వందల లీటర్ల డ్రమ్ముకు ఒక మూడు టెంకెలు అంటే సుమారు ముప్పై కిలోలంత మట్టి ద్రావణాన్ని కలుపుకొని మీదుగా తేలినటువంటి దాన్ని తెట్టును దాన్ని తీసుకొచ్చి స్ప్రే చేస్తాను.
ఓకే. హుహు. హుహు. కలుపుతారు అందులో. హుహు. తెట్టెను. హుహు. ఓకే.
దాంట్లో ఇంకా జీవామృతము లేకపోతే ఇవి కూడా కలిపినట్లయితే మంచి రిజల్ట్స్ ఇస్తాయి.
హుహు. ఓకే.
ఇటు క్రిమి సంహారకంగా పనిచేస్తుంది, అటు ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది.
ఓకే. పనిచేస్తుంది. హుహు.
భూమిలో అన్ని రకాల మినరల్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా మనకు ఓపిక తీరిక ఉండి మనకు అందుబాటులో ఉంటే రాతిపొడి లాంటిది కూడా, రాతిపొడి కూడా మనకు రాతిపొడి కంకర మిల్లు డస్ట్ ఇవి ఉంటాయి కదా, ఆ రాతిపొడిని కూడా కొంచెం కలుపుకొని స్ప్రే చేసినట్లయితే అది కూడా ఇటు క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది, తర్వాత న్యూట్రియంట్గా కూడా పనిచేస్తుంది.
హ్మ్. హుహు. దొరుకుతది. అవును. Stone dust. హ్మ్. ఓహ్! <chuckles> పనిచేస్తుంది.
అద్భుతమైన శక్తి మట్టి లోపల ఉన్నది.
మట్టిలో ఉంది. హ్మ్.
మజ్జిగ ఒకటి, మజ్జిగ పుల్లటి మజ్జిగ ద్రావణం, ఎందుకంటే ఫంగల్ డిసీజెస్కి ఏదైనా శిలీంద్ర నాశకంగా పుల్లటి మజ్జిగ చాలా చక్కగా పనిచేస్తుంది.
ఓకే. హుహు. హుహు. ఓహో!
దాన్నే ఈ మధ్య గోకృపామృతము గోపాల్ భాయ్ సుథారియా అని ఒకతను గుజరాతీ అతను డెవలప్ చేశాడు.
హుహు. హుహు. హుహు.
సో అతను కల్చర్ అక్కడక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు.
హుహు.
అతని దగ్గర కూడా కల్చర్ తీసుకొచ్చి నేను గోకృపామృతము తయారు చేశాను.
హుహు. హుహు. హుహు.
దాన్ని కూడా స్ప్రే చేసినట్లయితే ఇటు న్యూట్రియంట్గా, తర్వాత సాయిల్ ఎన్రిచ్మెంట్కు, తర్వాత ఇట్లా ఫంగిసైడ్గా కూడా చక్కటి ఫలితాలను ఇస్తుంది ఇస్తుంది.
ఓకే. హుహు. ఓకే. యూజ్ అవుతుంది. హుహు. హుహు.
మనం నేలను బాగా చేసుకోవాలి, నేల తల్లిని కాపాడుకోవాలి.
అవును.
నేలను బాగా చేసుకోవాలంటే దాన్ని ఏదో సర్ఫ్ పెట్టి కడగడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి అది కాదు, దాంట్లో ఉండే సకల జన జీవరాశులను మనం కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకోవాలంటే ఆచ్ఛాదన ఉండాలి, దానికి భూమికి రక్షణ ఇవ్వాలి.
ఓకే. <chuckles> అవును. <chuckles> అవును.
నేలను ఎప్పుడు కాప ఎండకు ఉన్నట్లయితే, ఎండ గాలికి ఉన్నట్లయితే దాంట్లో ఉండే మినరల్స్ కానీ అన్నీ కానీ కోల్పోతాయి, గాలి ఒత్తిడికి కావచ్చు, ఎండకు కావచ్చు, ఇవన్నీ.
ఓకే. హుహు.
కాబట్టి దానికి ఆచ్ఛాదన ఉండాలి.
ఉండాలి.
నేలకు ఎప్పుడు ఆచ్ఛాదన ఉండాలి, భూమాతకి ఎప్పుడు ఆచ్ఛాదన ఉండాలనేటువంటి ప్రధానం.
మనం ఓకే. పైన కవర్ మీరనేది.
కవర్ ఉండాలి, కవర్ ఉండాలి, Green cover ఉండాలి.
ఆ! కవర్ ఉండాలి. Green cover. హుహు.
గ్రీన్ కవర్ మనం అది మనం వేసుకోకపోతే నేల తల్లి కలుపు మొక్కలతోటి అదే కప్పు కప్పుకుంటుంది.
కప్పుకుంటుంది. సో, కలుపు మొక్కలు పీకేయొద్దు.
సో పీకేయాలి కలుపు మొక్కలు, మనకు అవసరం లేనప్పుడు పీకేస్తాము, బట్ అవి వాటిని నాశనం చేయాల్సినటువంటి అవసరం లేదు లేదు.
మీ దాంట్లో చూస్తే పీకేయాలి. ఆహా! అవసరం లేదు. ఓహో!